Shri Sathya Sai జిల్లా హిందూపురంలో ఆధునీకరించిన ప్రెస్ క్లబ్ భవనాన్ని mla nandamuri balakrishna ప్రారంభించారు. ఈ సందర్భంగా balakrishna మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని హిందూపురం నియోజకవర్గం అగ్రగామిగా నిలుపుతామన్నారు. సీఎంతో చర్చించి స్పెషల్ డెవలప్మెంట్కు మరిన్ని పరిశ్రమలు తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని వెల్లడించారు. పక్క రాష్ట్రాల నుండి మద్యం దిగుమతి కాకుండా అక్రమ మద్యం వ్యాపారానికి అడ్డుకట్ట వేయడానికి కృషి చేస్తున్నట్లు స్పష్టం చేశారు.
మన ఐదు వేలు నోట్లోకి వెళ్ళాం. అలా మరి సంవత్సరం అంతా కష్టపడి పంట పండుతుందో లేదో, పండితే మరి ఆ కొరత అప్పుడు ప్రకృతి యొక్క వైపరీత్యం ఎలా ఉంటుందో తెలీదు. ఇటువంటి దిక్కుతోచని పరిస్థితుల్లో మరి తెలుగుదేశం ఈ మొదటి నుంచి కూడా అంటే రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు అలాగే అవిభక్త రాష్ట్రంగా విడిపోయిన తర్వాత కూడా రైతుల యొక్క సంక్షేమం కోసం అహర్నిశలు పాటుపడిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అంటే ఏ పంట వేస్తే బాగా పండుతుంది, అలాగే కావాల్సిన ఎరువులు అయితేనేమి, విత్తనాలు అయితేనేమి అన్ని కూడా సబ్సిడీలు ఇవ్వడం, ఇలా ఎన్నో రైతుల అభివృద్ధి కోసం డ్రిప్ ఇరిగేషన్ ఇవన్నీ ఎటువంటి గోల్డెన్ సంస్కరణలు తీసుకొచ్చింది. చూసాము గత ఐదేళ్లుగా ఎంత రాష్ట్రం వెనకబడిపోయింది, రైతు వెన్నెముక ఎరగొట్టింది ఇంతకుముందు ప్రభుత్వం. అటువంటిది ఇవాళ మళ్ళీ మనకు కావాల్సిన జవాబుదారీ అయిన ప్రభుత్వం, నిఖార్సైన ఒక ప్రజాస్వామ్యానికి ఒక ప్రతీకైన మన ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావడం. మరి ఆనాడు మనం అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా మనం యథరాజ తథా ప్రజ అన్నట్టు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే అన్ని శాఖల వాళ్ళు కూడా హిందూపురంలో అందరూ.
వెనక్కి రానా? గంగప్ప, గంగప్ప నేనక పెట్టుకో.